హాయ్ అండి, welcome back to our channel. ముందుగా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. మీకు ఆల్రెడీ టైటిల్ చూసుంటేనే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడ టైం సేవింగ్ blousecutting అన్నమాట. ఈ టైం సేవింగ్ blousecutting ఏంటంటే ఇక్కడ మనం ఇలా హ్యాండ్స్ అయితే ఫస్ట్ కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్స్ కట్ చేయడం కోసం ఇక్కడ నేను డబుల్ ఫోల్డింగ్ అనేది చేశాను. ఇలా ఈ మెథడ్ ప్రకారం మనం ఒక మూడు బ్లౌజుల వరకు కూడా కటింగ్ చేసుకోవచ్చు ఒకేసారి. ఇలా కట్ చేయడం వల్ల మనకి ఎక్కువ బ్లౌజెస్ ఉన్నప్పుడు చాలా టైం అన్నది సేవ్ అవుతుంది. అదే విధంగా ఈజీగా కొత్త వారైనా సరే కటింగ్ చేసుకోగలరు. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, కొత్త వారికి కూడా చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ నేను డబుల్ ఫోల్డింగ్ చేశాను కదా, రెండు బ్లౌజ్ పీసులు ఇవి లైనింగ్లు ఒకదాని మీద ఒకటి పెట్టుకున్నాను. ఇలా మనం మూడు బ్లౌజుల వరకు కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చు. సో ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టాను కదా, ఇప్పుడైతే మనం స్ట్రైట్ స్కేల్ తీసుకోవాలి. స్ట్రైట్ స్కేల్ తీసుకొని కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది ఇలా. సో ఈ ఎడ్జ్ ఉంది కదా, ఈ ఎడ్జ్ మనకి కరెక్ట్ గా సమానంగా ఉన్నట్లుగా చూసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇప్పుడు ఇలా మార్కింగ్ చేశాం కదా, ఫస్ట్ అయితే మార్కింగ్ మీద నీట్ గా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఈ blousecutting ఎప్పుడు కూడా మనం పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి. ఏ సైజ్ కి ఎంత మార్కింగ్ చేసుకోవాలి అన్నది నేర్చుకున్నారంటే మీరు ఎలాంటి బ్లౌజ్ అయినా సరే కళ్ళు మూసుకొని కట్ చేసుకోగలరు. సో ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే తీసుకుంటున్నాను నేను. ఇక్కడ చూసారు కదా, ఇది ఆది బ్లౌజ్, ఇది కూడా నేను స్టిచ్ చేసిందే. సో నేను స్టిచ్ చేసిన బ్లౌజ్ నాకు మళ్ళీ ఆదికి వచ్చిందంటే చూసుకోండి మరి అంత బాగా సెట్ అయింది కస్టమర్ కి. కస్టమర్ కి సెట్ అవ్వబట్టే మనకి మళ్ళీ మళ్ళీ కూడా బ్లౌజెస్ అన్నవి ఇస్తారు. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ నుండి కూడా ఈ కింద వరకు ఇలా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కరెక్ట్ గా పది ఇంచీలు వచ్చింది అనమాట. ఈ కట్ వర్క్ కాకుండా ఇక్కడ స్టిచ్ ఉంది కదా, అక్కడ వరకు చెక్ చేస్తున్నాను నేను. పది ఇంచీలు అయితే వచ్చింది. సో పది ఇంచీలకు గాను ఇక్కడ నేను పదకొండు ఇంచీలకి అయితే మార్క్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా అంటే మనకి కింద వైపున ఒక హాఫ్ ఇంచు, అదే విధంగా పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పోగా మనకి ఎగ్జాక్ట్ గా పది ఇంచీలు అన్నది ఉంటుంది. సో అదే పదకొండు ఇంచీలని ఇటువైపు కూడా ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో చూసారు కదా, ఇలా హైట్ మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ యొక్క లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. హ్యాండ్ లూజ్ చెక్ చేయడం కోసం ఫోల్డింగ్ వైపు నుండి ఇటు సైడ్ సైడ్ జాయింట్ ఉంది కదా, అంతవరకు కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నాకు నాలుగున్నర ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి నాలుగున్నర ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు అయితే మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ మనం హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలి. ఈ హ్యాండ్ డౌన్ తీసుకునేటప్పుడు మనం ఏ సైజ్ తీసుకుంటున్నాం అన్నది మెయిన్ గా అనమాట. సైజ్ బట్టి తీసుకోవాల్సి ఉంటుంది హ్యాండ్ డౌన్. మనకి మిగతా ఏ బ్లౌజ్ కైనా సరే ఈ రెండు స్టెప్స్ హైట్ హ్యాండ్ లూజ్ ఆది బ్లౌజ్ లో ఎలా ఉందో అలానే తీసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ మనకి హ్యాండ్ డౌన్ తీసుకోవాలంటే ఫస్ట్ ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ నుంచి ఇలా సైడ్ నుంచి మనకి స్టిచ్ ఎక్కడైతే వచ్చిందో కరెక్ట్ గా దాని పక్క నుండి ఇలా చెక్ చేసుకుంటూ వచ్చేయాలి. నాకు ఇక్కడ ఏడున్నర ఇంచీలు వచ్చింది. ఏడు నుండి ఎనిమిది లోపల ఎంత వచ్చినా సరే అది మనం స్మాల్ సైజ్ బ్లౌజ్ అంటాము. ఆర్మ్ లూజ్ ఏడు నుండి ఎనిమిది లోపల వచ్చినప్పుడు. సో ఇలా వచ్చినప్పుడు మనం ఈ హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచీలు తీసుకుంటే సరిపోతుంది.
సో ఇదే మూడు ఇంచుల్ని ఇటువైపు కూడా ఒక మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేటట్లుగా స్కేల్ తో ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇదేమి పెద్ద కష్టమేం కాదు, చాలా సింపుల్ గా కొత్త వారికి కూడా అర్థమయ్యే విధంగా నేను చెప్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే నేను ఏమైనా చిన్న చిన్న టిప్స్ కనుక చెప్పాను అనుకోండి, అవి మీకు తెలియకపోవచ్చు. సో ఇక్కడ లైన్ ఉంది కదా, వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకున్నాం. ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే ఇక్కడ వన్ ఇంచ్ అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్ డౌన్ అనేది మూడు ఇంచులు మార్క్ చేసాం, ఎందుకంటే ఇది స్మాల్ సైజ్ కాబట్టి. ఆర్మ్ లూజ్ ఏడు నుండి ఎనిమిది లోపల వచ్చింది. ఈ మధ్యలో ఉంటే ఇది మనం స్మాల్ సైజ్ అంటాం కాబట్టి మూడు ఇంచులు తీసుకున్నాం. అలా కాకుండా ఎనిమిది నుండి తొమ్మిది లోపల వచ్చింది అనుకోండి, అది medium size blouse. Medium size blouse కి ఈ హ్యాండ్ డౌన్ అనేది మూడు పావు ఇంచులు తీసుకోవాలి. ఒకవేళ తొమ్మిది నుండి పది లోపల ఉంటే అది లార్జ్ సైజ్. లార్జ్ సైజ్ కి మనం మూడున్నర తీసుకుంటాం. పది కన్నా ఇంకెక్కువ ఉంటే అది అప్పుడు మనం పావించు పావించు అలా సైజ్ బట్టి పెంచుకుంటూ వెళ్ళాలి. మాక్సిమం మనకి మూడు సైజెస్ లోనే బ్లౌజెస్ అనేవి ఉంటాయి. సో ఇప్పుడు ఈ పై లైన్ నుండి కింద లైన్ కి ఏడున్నర ఎక్కడైతే వస్తుందో కరెక్ట్ గా అక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. అండ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం మనకి ఇక్కడ రెండు ఇంచులు కావాలి కదా, సో రెండు ఇంచులు ఇక్కడికి వస్తుంది. ఇక్కడ మనం చిన్న పీస్ అనేది జాయిన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ మనకి ఈ ఏడున్నరకి మార్క్ చేశాం కదా, ఏడున్నర నుండి ఖర్చు లేకుండా ఈ లైన్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ కరెక్ట్ గా టూ ఇంచెస్ కి ఎక్కడ వరకు మనకి ఈ పీస్ ఉందో అంతవరకు కూడా ఇలా మార్క్ చేసుకుని ఇలా కటింగ్ అనేది చేసుకుందాం. తర్వాత జాయిన్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసేస్తున్నాను. సో ఇక్కడతో అయ్యింది కదా. ఇప్పుడు చూడండి, మనం హ్యాండ్ డౌన్ తీసుకున్నాం కదా, ఈ లైన్ మీద ఇలా స్ట్రైట్ గా టేప్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా పెట్టుకున్న తర్వాత హాఫ్ కి ఫోల్డ్ చేసి ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదే మార్కింగ్ ని పై వైపును కూడా చేసుకోవాలి, లేదంటే స్కేల్ తో డైరెక్ట్ గా స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నా ఒకటే. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని కలుపుకుంటూ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేశాను నేను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మనం చూడండి, ఈ కార్నర్ లో ఇలా ఎల్ షేప్ వచ్చింది కదా, ఈ కార్నర్ లో మనం సైజ్ బట్టి ఇక్కడ ఈ లెంత్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా, స్మాల్ సైజ్ బ్లౌజ్ కి ఈ కార్నర్ లో ఒకటిన్నర ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. లేదు అంటే సైజ్ బట్టి సైజ్ పెరిగే కొద్దీ పావించు పావించు ఇలా పెంచుకుంటూ వెళ్ళాలి. సో ఇది స్మాల్ సైజు కాబట్టి ఒకటిన్నర ఇంచులకి అయితే మార్క్ చేశాను ఇక్కడ. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇప్పుడు మనం కరువు స్కేల్ తీసుకోవాలి. సో ఈ కరువు స్కేల్ తో ఇక్కడ వన్ ఇంచ్ కి మార్క్ చేసాం కదా, ఇక్కడ నుండి ఈ లైన్ కి టచ్ అయ్యేటట్టు, ఈ మార్కింగ్ కి టచ్ అయ్యేటట్టుగా ఇలా లైన్ డ్రా చేసుకుంటూ రావాలి. ఇప్పుడు ఈ స్కేల్ టర్న్ తిప్పి ఇక్కడ ఇలా చూసారు కదా, హ్యాండ్ షేప్ ఎంత పర్ఫెక్ట్ గా వచ్చేసిందో. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఒక వన్ ఇంచ్ కి అయితే మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ వన్ ఇంచ్ కి మార్క్ చేసిన తర్వాత ఇక్కడ మనకి ఇంటూ సింబల్ లా వచ్చింది కదా, ఈ రెండు టచ్ అయిన ప్లేస్ దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇలా ఇలా ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసి షేప్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా, చూడండి ఇప్పుడు పర్ఫెక్ట్ గా మనకి హ్యాండ్ షేప్ అనేది రెడీ అయిపోయింది. ఒకసారి కింద కూడా చెక్ చేసుకోవాలి మనకి అంత కరెక్ట్ గా వచ్చిందో లేదో అన్నది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఈ సైడ్ ఎక్స్ట్రా పార్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా నీట్ గా కటింగ్ చేసుకోవాలి. ఈ మిడిల్ లో ఒక టక్ పెట్టుకుంటే మనకి కరెక్ట్ గా మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది. అండ్ ఇక్కడ కూడా ఒక టక్ అనేది పెట్టుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత ఇవి మనకి రెండు హ్యాండ్స్ కాబట్టి రెండు కూడా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని లోతు పార్ట్ కూడా కటింగ్ చేసుకుందాం. సో చూడండి, ఇప్పుడు రెండు కూడా ఒకదాని మీద ఒకటి అయితే పెట్టుకున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పార్ట్ ఏదైతే ఉందో దీన్ని కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ మిడిల్లో పెట్టుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ లో లోతు ఏదో తెలుస్తుంది అనమాట. ఇక్కడ మనకి పర్ఫెక్ట్ గా హ్యాండ్స్ అయితే కటింగ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ని కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం మనం హ్యాండ్స్ ఎక్కడైతే కట్ చేసామో ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ లో మనం ఎప్పుడు కూడా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేస్తాము. మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రంట్ పార్ట్ అయినా I mean hands అయినా కట్ చేయొచ్చు. But hands back part cut చేసిన తర్వాత మాత్రమే మనం ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, మనకి ఆల్రెడీ హ్యాండ్స్ అనేవి కట్ అయిపోయాయి కాబట్టి కటింగ్ చేయడం అయింది కాబట్టి ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి మనకి ఆపోజిట్ సైడ్ లో ఉన్నట్లుగా చూసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు ఈ స్ట్రైట్ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్ట్రైట్ స్కేల్ అయితే తీసుకొని కింద వైపున ఒక లైన్ అనేది డ్రా చేస్తున్నాను, హెచ్చు తగ్గులు లేకుండా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దీని అంతటిని కూడా నీట్ గా కటింగ్ అనేది చేసేస్తున్నాను. ఇలా కట్ చేసాం కదా, ఇప్పుడు ఆది బ్లౌజ్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి మనం. సో ఇప్పుడు నేనైతే ఆది బ్లౌజ్ తీస్తున్నాను. సో చూడండి, ఇక్కడ ఆది బ్లౌజ్ ని పెట్టాను కదా, షోల్డర్ జాయింట్ నుండి కింద వరకు కూడా హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా చూడండి, షోల్డర్ జాయింట్ ఇక్కడ ఉంది కదా, ఇక్కడ నుండి కూడా ఇక్కడ బ్యాక్ సైడ్ ని మనకి డాట్స్ అని ఉంటాయి, అంతవరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకు ఇక్కడ పదమూడున్నర ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి పదమూడున్నర ఇంచీలకు గాను నేను టోటల్ హైట్ వచ్చేసి పద్నాలుగున్నర ఇంచీలు తీసుకుంటున్నాను. ఎందుకంటే మనకి పై వైపున కింద వైపున ఖర్చులు ఉంటాయి కదా, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పోగా మనకి ఎగ్జాక్ట్ గా ఎంత హైట్ కావాలో అంత హైట్ వచ్చేస్తుంది. ఇక నేను పద్నాలుగున్నర ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేశాను. సేమ్ ఇదే మార్కింగ్ ని ఇటువైపు కూడా చేస్తున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి నెక్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి, బ్యాక్ నెక్ హైట్. అందుకోసం ఆది బ్లౌజ్ ని ఇలా వీడియోలో చూపించేటట్టుగా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ని హాఫ్ గా ఫోల్డ్ చేసుకున్న తర్వాత దీని యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ నాకు నాలుగు పావు ఇంచులు అయితే వచ్చింది కాబట్టి ఒక ఐదు ఇంచులు ఐదు పావు ఇంచుల వరకు కూడా మనం మార్క్ చేసుకోవచ్చు. మనం ఖర్చులు ఎలా పెడదామో చూసి దాన్ని బట్టి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఐదు ఇంచులకి అయితే పెట్టాను, కింద పైన ఖర్చు పోగా నాకు ఎగ్జాక్ట్ హైట్ అనేది వస్తుంది. ఇది మనకి తొమ్మిదిన్నర ఇంచులు దాటింది కదా, సో తొమ్మిదిన్నర ఇంచులు దాటితే మనం ఇది డీప్ నెక్ బ్లౌజ్ అంటాం. డీప్ నెక్ బ్లౌజ్ కి ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ కి వన్ ఇంచ్ యాడ్ చేస్తే మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ అనేది వస్తుంది. సో ఏడున్నర ఇంచులకి వన్ ఇంచ్ యాడ్ చేస్తే ఇక్కడ ఎనిమిదిన్నర ఇంచీలు, ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇక్కడ పై వైపున కూడా అంతే సేమ్ ఎనిమిదిన్నర ఇంచీలకి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచీలు. ఇప్పుడు ఈ మార్కింగ్ ఈ మార్కింగ్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి.
ఇటు సైడ్ కూడా ఇంతే. ఇలా డ్రా చేసాం కదా. ఇలా డ్రా చేసిన తర్వాత స్మాల్ సైజ్ బ్లౌజ్ కదా, ఇది small size blouse. Small size blouse కి ఎప్పుడు కూడా మనం నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచీలు అయితే తీసుకుంటాము. అండ్ నెక్ విషయానికి వస్తే రెండు ఇంచీలు అన్నది తీసుకుంటాం. పై వైపున రెండు ఇంచీలు తీసుకున్నాం కాబట్టి కిందకు వచ్చేసరికి రెండున్నర ఇంచీలు అయితే తీసుకుంటాము. ఇక్కడ మనం నెక్ షోల్డర్ కలిపి ఐదు ఇంచీలు తీసుకున్నాం కాబట్టి చంక డౌన్ ఐదున్నర ఇంచీలు తీసుకోవాలి. ఇక్కడ ఎంత అయితే తీసుకుంటామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది ఇక్కడ. సో ఇక్కడ మనం ఐదున్నర ఇంచీలు మార్క్ చేసాం కదా, అదే అదే ఐదున్నర ఇంచీల్ని ఇక్కడ కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇలా స్కేల్ తో లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి వీడియోలో చూపించే విధంగా. ఇక్కడ కూడా మనం ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా, ఇప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకుంటే మనకి షేప్ వచ్చేస్తుంది ఆటోమేటిక్ గా. సో ఇలా పెట్టి డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ నెక్ దగ్గర కూడా సేమ్ అంతే, ఈ కర్వ్ స్కేల్ యూజ్ చేసి రౌండ్ అనేది డ్రా చేసుకుంటున్నాను. ఇలా డ్రా చేసాం కదా, ఇక్కడ చూడండి నెక్ వైపు ఒక పావు ఇంచ్ డౌన్ కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా పావు ఇంచ్ డౌన్ మార్క్ చేసి ఇటు సైడ్ ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది. ఇక్కడ కూడా ఇంతే. ఇది హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం అనమాట ఇక్కడ మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఒకసారి చెక్ చేసుకుందాం మన ఆర్మ్ లూజ్ మ్యాచ్ అయిందో లేదో అన్నది. సో ఇక్కడ లైన్ ఏదైతే ఉందో, ఈ మార్కింగ్ ఉంది కదా, ఈ మార్కింగ్ పక్క నుండి కూడా మనం చెక్ చేసుకుంటూ రావాలి. ఒకసారి మళ్ళీ చెక్ చేద్దాం. చూసారు కదా, ఇక్కడ నాకు ఎగ్జాక్ట్ గా ఏడున్నర ఇంచీలు అయితే వచ్చేసింది. ఇక్కడ మనకి నెక్ రౌండ్ కూడా మ్యాచ్ అయిందో లేదో చెక్ చేసుకోవచ్చు. అందుకోసం ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్ అయితే ఇలా నెక్ వైపు హాఫ్ గా ఫోల్డ్ చేసుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా చూడండి. మనకి ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఈ ఖర్చు కరెక్ట్ గా మనం ఖర్చు కోసం మార్క్ చేసాం కదా, ఆ లైన్ మీద పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని చుట్టూ కూడా ఇలా చెక్ చేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా వస్తుందో. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసాం కదా, ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. ఇప్పుడు ఇలా కటింగ్ చేసాం కదా, ఇక్కడ చూడండి ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ వరకు కూడా ఇలా ఆఫ్ గా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక టక్ అనేది పెడుతున్నాను నేను. ఎందుకంటే బ్యాక్ డాట్స్ కోసం మనకి బ్లౌజ్ బ్యాక్ పార్ట్ నా డాట్స్ అనేవి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం అనమాట. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేయడం కోసం ఇలా బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసాం కదా, ఈ మిడిల్ లోనైతే బ్యాక్ పార్ట్ ని ఆల్రెడీ ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ బ్యాక్ పార్ట్ ని ఇలా క్రాస్ గా పరుచుకోవాలి కొంచెం. సో ఇలా క్రాస్ గా అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది వీడియోలో చూపించే విధంగా. ఇది మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కదా. ఇలా పెట్టాను కదా, ఇప్పుడు చుట్టూ కూడా మార్కర్ యూజ్ చేసి మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
సో చూడండి, వీడియోలో చూపించే విధంగా ఈ బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాని చుట్టూ కూడా ఇలా మార్కింగ్ చేసుకోవడమే. ఇక్కడ ఒక టూ లైన్స్ ఇలా పెట్టుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ మిడిల్ లో కూడా ఒక లైన్ అనేది డ్రా చేశాను. మనకి ఫ్రంట్ పార్ట్ లో లోత్ అనేది వస్తుంది కదా, ఈ మూడు లైన్స్ బేస్ చేసుకుని మనం ఫ్రంట్ పార్ట్ లో లోత్ అనేది మార్కింగ్ చేస్తాము. అండ్ కింద వైపును కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఇంతే, ఇలా ఒక స్ట్రైట్ గా ఒక లైన్ అనేది డ్రా చేసి ఇంక బ్యాక్ పార్ట్ అయితే రిమూవ్ చేసేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని మిగతా ప్రాసెస్ అంతా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఇది ఊక్సులు పట్టి అంటారు కదా, ఊక్సులు పట్టి వైపు అయితే తీసుకున్నాను. ఇక్కడ కరెక్ట్ గా షోల్డర్ జాయింట్ ఉంది కదా, అక్కడ టేప్ పెట్టుకొని ఇలా చెక్ చేసుకుంటే నాకు ఇక్కడ ఆరు ఇంచులు వచ్చింది. నేను ఫింగర్ పెట్టాను. ఈ ఫింగర్ ప్లేస్ లో మీరు స్కేల్ అయినా యూజ్ చేయొచ్చు, లేదంటే ఏదైనా స్ట్రైట్ గా ఉన్నదైనా పెట్టుకుంటే మీకు కరెక్ట్ గా తెలుస్తుంది. నాకు తెలిసింది కాబట్టి నేను ఫింగర్ పెట్టుకున్నాను. సో ఇక్కడ నేను సిక్స్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది చేశాను. ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇప్పుడు స్ట్రైట్ స్కేల్ యూజ్ చేసి ఇలా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అదే విధంగా ఇలా స్ట్రైట్ గా ఒక లైన్ అయితే డ్రా చేయాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు కర్వ్ స్కేల్ యూజ్ చేసి ఈ పైన నెక్ షేప్ అనేది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఇలా వీడియోలో చూపించే విధంగా నెక్ షేప్ అయితే డ్రా చేశాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ మిడిల్ లో ఇటు సైడ్ చూడండి, ఈ మిడిల్ లో లైన్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ డౌన్ కి అయితే మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఈ లైన్ కి టచ్ చేస్తూ ఇలా ఇలా అన్నమాట, ఇలా లోతు మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ లో లోతు కోసం మనకి. అండ్ ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ లో ఫోర్టీన్ అండ్ హాఫ్ ఇంచెస్ తీసుకున్నాము కాబట్టి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తగ్గించి ఇక్కడ నేను పదమూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేస్తున్నాను. అండ్ ఫ్రంట్ పార్ట్ లో ఊక్సులు పట్టి ఉంటుంది కదా, ఊక్సులు పట్టి దగ్గర హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అంటే ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్ చేసాం కదా, అంతవరకు కూడా మూడున్నర మూడున్నర ఇంచులు అయితే వచ్చింది కాబట్టి మూడున్నరకి ఒకటిన్నర ఇంచ్ అన్నది యాడ్ చేయాలి. ఐదు ఇంచులకి అయితే ఒక మార్కింగ్ చేస్తున్నాను ఇక్కడ. ఇలా మార్క్ చేసుకొని ఇలా క్రాస్ గా చెక్ చేసేటప్పుడు త్రీ ఇంచెస్ దగ్గరికి ఇలా ఒకటి అండ్ స్ట్రైట్ గా ఒక త్రీ ఇంచెస్ కి ఇలా స్ట్రైట్ గా మార్క్ చేసుకొని ఇక్కడ చూడండి హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ షేప్ బెల్ట్ వరకు ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు ఆరు ఇంచీలు అయితే వచ్చింది. సో ఆరు ఇంచీలకు గాను ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి కింద వైపున ఖర్చు కోసం. ఆల్రెడీ మనం పైన ఖర్చుతో కలిపే మార్కింగ్ అన్నది చేసాము. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఈ మార్కింగ్ ని ఇలా కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్ ని ఈ మార్కింగ్ కి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా మార్కింగ్ చేసాం కదా, ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే.
సో ఇక్కడ మనకి front part, back part, hands అన్ని కూడా కటింగ్ అనేది అయ్యింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద ఏ విధంగా పెట్టి కటింగ్ చేసుకోవాలనేది చెప్తున్నాను. సో ఫస్ట్ అయితే ఒరిజినల్ క్లాత్ ని ఇలా పరుచుకోవాలి. సో ఈ రెండు బ్లౌజులు కూడా ఇంచుమించు ఒకే హైట్ లో ఉన్నాయి ఒరిజినల్ క్లాత్ వి. సో నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసేస్తున్నాను. సో చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని, ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ ఉంచుకొని మొత్తం అంతా కూడా ఇలా వీడియోలో చూపించే విధంగా కటింగ్ చేసుకోవడమే. నేను ఇక్కడ నెక్ అనేది కటింగ్ చేయలేదు, అది బ్యాక్ పార్ట్ ని అటాచ్ చేస్తాం కదా, లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత కటింగ్ అనేది చేస్తాను. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ చేసాము. హ్యాండ్స్ కట్ చేద్దాం. నెక్స్ట్ హ్యాండ్స్ డైరెక్ట్ గా ఇలా స్ట్రైట్ గా పరిచేస్తున్నాను. పరిచేసి ఇలా స్ట్రైట్ గా అయితే కటింగ్ స్ట్రైట్ గా కటింగ్ చేసేస్తున్నాను. షేప్ ఏమి ఇవ్వట్లేదు దీనికి, ఎందుకంటే మనకి సైడ్ ఏమైనా ఖర్చులు క్లాత్ ఏమైనా అడ్జస్ట్ చేయాల్సి ఉంటే ఈ క్లాత్ మనం సైడ్ అడ్జస్ట్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు మనం ఫైనల్ గా ఫ్రంట్ పార్ట్ ని కూడా కటింగ్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ ని ఉన్న క్లాత్ లో అడ్జస్ట్ చేసి కట్ చేసుకోవడమే. చుట్టూ కూడా కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉన్నట్టుగా చూసుకొని కటింగ్ చేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేస్తాను. ఇది ఈ రోజు వీడియో. ఇక్కడ నేను కట్ చేసినవి back part and front part, అదే విధంగా ఇవి హ్యాండ్స్. ఇది ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.